కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ గడువును పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంజనీర్లు సమర్పించిన అరవై అఫిడవిట్లు నెలాఖరులోగా కమిషన్ టెక్నికల్ టీం పరిశీలించనుంది.
కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై చీఫ్ జస్టిస్ చంద్రఘోష్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ నివేదిక ఇచ్చేందుకు నెలాఖరుతో గడువు ముగుస్తోంది. అయితే మరో రెండు నెలల గడువు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కమిషన్ ముందు విచారణకు హాజరైన మాజీ ఈఎన్సీలు, ప్రస్తుత ఈఎన్సీలు, సీఈలు, ఇతర ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు పూర్తి వివరాలతో అఫిడవిట్లు దాఖలు చేయాలని ఈ నెల మొదటి వారంలో నిర్వహించిన విచారణ సందర్భంగా జస్టిస్ పీసీ ఘోష్ ఆదేశించారు. దీంతో గురువారం వరకు అరవై మంది సీల్డ్ కవర్లో అఫిడవిట్లు దాఖలు చేశారు. మరోవైపు మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి మోడల్ స్టడీ చేసేందుకు E N C Anil Kumar, O and M E N C Nagendra Rao నేతృత్వంలో పద్నాలుగు మంది ఇంజనీర్ల బృందం ఉత్తరాఖండ్లోని రూర్కి వెళ్లింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లో నిర్మాణ లోపాలు, అవినీతిపై ప్రభుత్వం జస్టిస్ చంద్రఘోష్ నేతృత్వంలో ఈ కమిషన్ వేసింది. వంద రోజుల్లో విచారణ పూర్తి చేసి ఈ నెల ముప్పైలోగా నివేదిక ఇవ్వాలని లక్ష్యం పెట్టింది. అయితే విచారణ ప్రక్రియ ప్రారంభించి యాభై ఐదు రోజులు మాత్రమే కావడం, ప్రస్తుతం విచారణ కీలక దశలో ఉండడంతో మరో రెండు నెలల పాటు కమిషన్ గడువు పెంచింది. మరోవైపు వచ్చే నెలలో కమిషన్ బహిరంగ విచారణకు సిద్ధమవుతున్నట్టు సమాచారం.